జీవన పోరాటం ఆరో భాగం. ఇంటి సమస్యలలో అనవసరంగా తలదూర్చి అవస్థపడుతున్న గాయత్రిని ఇంకొక వ్యాధి కూడా పట్టి పీడించింది. అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదం, యునాని, న్యాచురోపతి అని ఏ చికిత్సా విధానంలోనూ ప్రపంచంలోనే ఆ రోగానికి నివారణే లేదు. ఆ రోగం ఆమెను పట్టుకుంది. దాని పేరే ప్రేమ. తనతో చదువుకుంటున్న నవీన్ మీద ప్రేమ ఎలా ఏర్పడిందో ఆమెకే తెలియనప్పుడు మనకు మాత్రం ఎలా తెలుస్తుంది? అందులోని ఇది చూసిన వెంటనే ఏర్పడిన ప్రేమ కాదు. గడిచిన 3 ఏళ్లుగా ఒకే క్లాసులో చదువుతూ వస్తున్నా ఇంతవరకు నవీన్ మీద ఆమెకు రాని ప్రేమ భావం ఇప్పుడు ఎలా వచ్చింది? తిరిగి సమాధానం చెప్పలేని ఒక ప్రశ్న. ఒకవేళ ఇంట్లో అందరి మీద ఏర్పడి పెరుగుతూ వస్తున్న ఏవగింపుకు దారి వెతకడం వలన ఏర్పడిందో ఉండొచ్చు. ఎందుకంటే ఇంట్లోని బాంధవ్యాల మధ్య మాటలు తగ్గటం వలన నవీన్తో బాగా దగ్గర అయ్యుంటుంది. ఇంట్లోని పెద్దవాళ్లు పిల్లలను పట్టించుకోకుండా పోవటం వలన వాళ్ళ మధ్య ఏర్పడే దూరం ఎక్కువయ్యే కొద్దీ ఇంకొకరి మీద ప్రేమ ఏర్పడి అది వాళ్లను తీవ్రంగా తన వశం చేసుకుంటుంది. పిల్లల ప్రేమ వ్యవహారం ఇంట్లోని పెద్దవాళ్లకు తెలిసిన తర్వాత వాళ్ళు పిల్లల మీద చూపించే జాగ్రత్తను దానికి ముందే చూపించి ఉంటే దేశంలో జరుగుతున్న పలు ఆత్మహత్యలను, హత్యలను, ఇంకా మరికొన్ని విపరీతాలను తప్పించవచ్చు. కానీ ఏం చేయగలం? పెద్దవాళ్ళు అయినా కూడా నిప్పును ముట్టుకుంటేనే కాలుతుందని కొందరికి ముట్టుకున్న తర్వాతే తెలుస్తుంది. మంగమ్మకు తన తల్లిదండ్రులకు మధ్య ఉన్న అత్యంత సన్నిహిత బంధుత్వానికి కారణం ఏమిటి? వాళ్ళ మధ్య ఏమిటి బంధుత్వం? ఇన్ని రోజులైనా దాని గురించి తెలుసుకోలేకపోయామేనన్న ఆగ్రహం కూడా గాయత్రిని తన తల్లిదండ్రులకు దూరం చేసింది. కాబట్టే ప్రేమ ప్రేమికుడే ఇక తన లోకం అనుకుంది. ఆ తర్వాత నవీన్ని కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఆమె చాలా ఉత్సాహంగా ఉన్నది. సార్ బాగా ఖుషీగా ఉన్నట్టు తెలుస్తుందే. ఆకాశం నుండి దేవత దిగివచ్చి I love you చెప్తే ఎవరైనా ఖుషీగానే ఉంటారు. కానీ ఆ దేవత దగ్గర నువ్వింకా నీ సమాధానం చెప్పలేదే. చెప్పాలని ఆశగానే ఉన్నది. కానీ కానీ ఏమిట్రా? ఆమె చాలా ఎత్తులో ఉన్నది. నేను నేల మీద ఉన్నాను. నేనెలా ఆమెను? ఇదేనా మ్యాటరు? చాలా సింపుల్. కిందకు దిగిరా అని చెప్తే వచ్చేస్తుంది. వచ్చేస్తుంది. కానీ అమ్మా నాన్న బంధువులు. హలో, ఆమె 18 ఏళ్లు నిండిన మేజర్. ఏదైనా స్వయంగా ఆలోచించగల వయసు ఆమెకు వచ్చి చాలా సంవత్సరాలయ్యింది. ఆమె యొక్క నిర్ణయాన్ని ఇంకెవరూ మార్చలేరు. ఇదే కదా అతను ఎదురు చూశాడు. మా ఇల్లు మీ ఇల్లులాగా బంగళా కాదు. మీ ఇంట్లో ఉన్నట్టు మా ఇంట్లో అన్ని వసతులు లేవు. ఆపు నవీన్, నీ వసతులు చూసి ప్రేమించలేదు. నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను. బంగళాను వసతులును నాకు ఏమీ ఇవ్వలేదు. నాకు కావాల్సిందంతా నీ స్నేహము, ఆదరణ మాత్రమే. వీటి కోసం నేను ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా? గాయత్రి మాట్లాడుకుంటూ వెళ్తుంటే తన గురించి గాయత్రి పూర్తిగా తెలుసుకుంటే ఏం జరుగుతుంది అని ఆలోచించాడు. తాళి కట్టిన తర్వాత ఆమె నన్ను ఏమీ చేయలేదు అనుకుంటూ తన పాత ఆలోచనను వెంటనే నిర్లక్ష్యం చేశాడు. ఏ నవీన్, నేనిక్కడ పరితపిస్తుంటే నువ్వేంటి వేరే ఆలోచనలో ఉన్నావు అని అతన్ని కదిలించింది. మనం ఈజీగా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఆ తర్వాత నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళాలే.
మా అమ్మా నాన్నలు దీన్ని ఆమోదించాలే, అది తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నాడు నవీన్. వాళ్ళు ఆమోదించకపోతే ఏమిట్రా? మన పెళ్లి లోపల నా బ్యాంక్ బ్యాలెన్స్ పెంచేస్తాను. వచ్చేటప్పుడు సాధ్యమైనంత వరకు నగలు తీసుకువస్తాను. ఇంతకంటే ఏం కావాలరా? మనం జాలీగా జీవితాన్ని ప్రారంభిద్దాం. అంతలో నువ్వొక ఉద్యోగం వెతుక్కోలేవా? కావాలంటే నేను కూడా ఉద్యోగానికి వెళ్తాన్రా. ఎప్పుడూ మన సంతోషమేరా ముఖ్యం. సరే గాయత్రి, ఎందుకైనా మంచిది, నేను మా అమ్మతో మాట్లాడతాను. ఎడతెరిపి లేకుండా ప్రేమ భాషతో అతనికి ఆనుకుని కూర్చుంది. పార్కు, బజారు వీధి, సినిమా హాళ్ళు, రెస్టారెంట్లు అంటూ ఒక్క చోటును కూడా వదిలిపెట్టకుండా తిరుగుతూ ప్రేమను అభివృద్ధి చేశారు. కాలేజీ క్యాంపస్ కూడా వాళ్లకు స్వర్గంగా మారింది. నేరుగా కలుసుకోలేకపోయిన సమయాల్లో సెల్ ఫోన్, అంతర్జాలం వాళ్లకు సహాయపడింది. ఇప్పుడంతా గాయత్రి చదువు మీద పూర్తి శ్రద్ధ పెట్టలేకపోయింది. చదువు ముగియబోయే సమయం కాబట్టి పెద్ద బాధింపు ఏర్పడలేదు. ఇప్పుడు నవీన్ గురించి మీకు కొంచెమైనా చెప్పే తీరాలి. మీరు అనుకుంటున్నట్టు అతనేమీ అంత మంచివాడు కాదు. ఇంట్లో బంధుత్వాలలో ఏర్పడిన ఘర్షణ, పగుళ్లు వలనే గాయత్రి నవీన్ని ఆశ్రయించింది. అతన్ని ఆశ్రయించడమే ఆమెను మరింత వేదనకు గురిచేస్తుందని ఆమె అర్థం చేసుకునుంటే ఖచ్చితంగా నవీన్ ఉన్న వైపుకు వెళ్లేదే కాదు. గాయత్రి ప్రేమను అంగీకరించడంలో ఉండే సాధక బాధకాలను జల్లించి పరిశోధించాడు నవీన్. ఇంతవరకు అమ్మాయిలను ప్రేమించడంలో అతని దారి వేరే దారిగానే ఉన్నది. ప్రేమించడం, అనుభవించడం, వదిలేయటం ఇవే అతను ఎన్నుకున్న విధానం. అత్యంత వివేకంగా నడుచుకున్నాడు. ఏదైనా సమస్యలో తప్పించుకోలేనంతగా ఇరుక్కుంటే అతని పరిస్థితి ఇంతే సంగతులే. కానీ గాయత్రి ప్రేమ విషయంలో నవీన్ అతని రెగ్యులర్ విధానాన్ని అనుసరించదలుచుకోలేదు. అది బంగారు గుడ్డు పెట్టే బాతు. ఆ బాతును కోసుకు తినడం మూర్ఖత్వం అవుతుంది అని అర్థం చేసుకున్నాడు. కల్పితాలకు కూడా దొరకనంత ఆస్తిపరురాలు ఆమెను పెళ్లి చేసుకుంటే కోట్ల కొలది ఆస్తికి అధిపతి అవుతాడు. దాని తర్వాత తన ఇష్టం వచ్చినట్టు బ్రతకొచ్చు. అందువల్ల గాయత్రి ప్రేమను అంగీకరించి జీవితంలో సెటిల్ అయిపోదాం అని ఆలోచించాడు. ఆమె ఇంట్లో ఈ ప్రేమను ఖచ్చితంగా అంగీకరించరు. వాళ్ళని ఎలా ఒప్పించాలి? నవీన్కు అతనిలాగానే గుణం కలిగిన కొందరు స్నేహితులు ఉన్నారు. వాళ్ళని కలిసి సలహా అడిగాడు. బంగారు నిధి దొరికినప్పుడు దాన్ని తీసుకుందామా వద్దా అని ఆలోచించే ఒకే ఒక మేధావి నువ్వొక్కడివే ఉంటావు అని వాళ్ళు హేళన చేశారు. గుప్తనిధి కావాలి, కానీ దానికోసం ఎక్కువ శ్రమ పడకూడదు. దానికి దారి చెప్పండిరా. చాలా ఈజీరా. గాయత్రిని వాళ్ళ ఇంట్లో వాళ్లకు తెలియకుండా పెళ్లి చేసేసుకో. దానికి గాయత్రి ఒప్పుకోవాలి కదరా. ఒప్పించురా. దాంట్లో నీ మొత్తం నైపుణ్యం చూపించు. ఇప్పుడే చదువు పూర్తయింది, కొద్దిగా అరియర్స్ కూడా ఉంది. పెళ్లి చేసుకుంటే దాని తర్వాత ఖర్చులకు ఏం చేయనురా? మావా, చదువు అరియర్స్ అన్నీ తీసి అవతల పారేయ్. గాయత్రి వలన రాబోయే ఆస్తికి ఎన్ని సున్నాలుంటాయో అమ్మకు వేసి చూపించు. ఆ తర్వాత వాళ్ళు కూడా నీ దారిలోకి వస్తారు. వెళ్ళి ఎంజాయ్ చేయరా. అంతే. ముగ్గురూ కలిసి ఒక పథకం వేశారు. దాన్ని అమలుపరిచే మార్గాల గురించి తీవ్రంగా ఆలోచించారు. వాళ్ళు చెప్పే అన్నిటికీ తల ఊపినా అతని కోతి మనసు మాత్రం డబ్బు డబ్బు మనీ మనీ అని ఆటలాడుతుంది.
ఎంత ప్రయత్నించినా సత్యపాల్ పైన ఏ నేరమూ ఏ తప్పు కనుక్కోలేకపోయింది గాయత్రి. కంపెనీ లాభనష్టాల లెక్కల పట్టీని ప్రతిరోజు ఆమె పర్యవేక్షణకు పంపబడ్డది. బ్యాంక్ అకౌంట్ ఇద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్గానే ఉన్నది. చెక్కులలోనూ ఇద్దరూ సంతకం పెట్టాలి. వడంబడికల్లాంటివి గాయత్రి చూసిన తర్వాతే వాటి మీద తుది నిర్ణయం తీసుకుంటారు. రోజువారీ కూలీలకు ఇవ్వాల్సిన డబ్బు బ్యాంకులో నుంచి తీసిన డబ్బుకు సరిపోవాలి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏ లెక్కలోనూ ఏ చోటా చిన్న తప్పు దొరకలేదు గాయత్రికి. కానీ ఒక విషయాన్ని మాత్రం గాయత్రి జీర్ణించుకోలేకపోయింది. ఎవరికైనా ఏదైనా పని చెప్తే ఆమె దగ్గర చాలా మర్యాదగా చేయలేమని చెప్తూ సత్యపాల్ వైపు చేయి చూపిస్తారు. సత్యపాల్, సత్యపాల్, ఏది చెప్పినా ఏది చేయమన్నా సత్యపాల్. అలాగైతే ఇక్కడ గాయత్రి సంతకాలు పెట్టే ఒక యంత్రమా అని మనసులోనే మండిపడింది. దీన్ని నాన్న దగ్గర చెప్దామా అని అనుకున్న గాయత్రి వెంటనే ఆ ఆలోచనను మార్చుకుంది. సత్యపాల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆయన ముందు నిలబెట్టి ఆయన అతనిపై పెట్టుకున్న నమ్మకాన్ని పటాపంచలు చేయాలి. ఆ తర్వాత వెంటనే తల్లిని కొడుకుని ఇంట్లోంచి తరిమేయాలి. అంతవరకు ఓర్పుగా ఉండి అతన్ని గమనిస్తూ ఉండాలి అని నిర్ణయించుకుంది. ఆ ఓర్పును పరీక్షించే విధంగా ఒక సంఘటన తొందరలోనే జరిగింది. తనకి సత్యపాల్కి కలిపి ఒక పర్సనల్ సెక్రటరీని నియమించాలని సత్యపాల్ నిర్ణయం తీసుకున్నాడు. అది అవసరమేనని గాయత్రి కూడా అనుకున్నది. ఒక అమ్మాయి తనకు సెక్రటరీగా వస్తే ఆమె దగ్గర నుండి కావలసిన వార్తలను తెలివిగా మాట్లాడి పిండేయాలి అని మనసులోనే లెక్క వేసుకుంది. దాని గురించిన ప్రకటన వచ్చినప్పుడు చాలామంది దరఖాస్తు పెట్టారు. వాటన్నిటినీ పరిశీలించి అందులో ఇద్దరిని సెలెక్ట్ చేసింది. వాళ్ళు బాగా చదువుకున్నవారు, ఆ ఉద్యోగంలో బాగా అనుభవం ఉన్నవాళ్లే. దానికి తగినట్లే జీతం కూడా ఎదురుచూశారు. సత్యపాల్ సెలెక్ట్ చేసిన వాళ్లలో అందరూ మామూలు పట్టభద్రులుగాను, అనుభవం లేని వాళ్ళు, ఇచ్చే జీతం తీసుకునే వాళ్లుగా ఉన్నారు. అతని సెలక్షన్ ఆమెకు నచ్చలేదు. కడుపు మంటతో రగిలిపోయింది. ఓర్పు వహించింది. సరే రాని, పర్సనల్ ఇంటర్వ్యూలో చూసుకుందాం అనుకుని వదిలేసింది. పర్సనల్ ఇంటర్వ్యూ వచ్చింది. పిలవబడ్డ నలుగురు వచ్చారు. చివరిలో గాయత్రి ఒక అమ్మాయిని, సత్యపాల్ మరొక అమ్మాయిని సెలెక్ట్ చేశారు. చెల్లెలు సెలెక్ట్ చేసిన స్టెల్లా ఆంగ్లో ఇండియన్ అమ్మాయి. దానికి తగినట్లు నడక, దుస్తులు, భావాలు, సరళమైన ఆంగ్ల భాష, కొన్ని కంపెనీలలో పనిచేసిన అనుభవం, అడిగినంత జీతం ఇస్తే వెంటనే ఉద్యోగంలో చేరిపోతుంది. గాయత్రికి ఆమె బాగా నచ్చింది. సత్యపాల్ వసంత అనే అమ్మాయిని సెలెక్ట్ చేశాడు. ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్న ఆమె తండ్రి హార్ట్అటాక్తో మరణించారు. డిగ్రీ చదువుతున్న ఆ అమ్మాయి చదువు ఆపేసింది. అంతవరకు ఫ్యామిలీ హెడ్గా ఉండే తల్లి ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతుంది. వచ్చే పెన్షన్లో సగం డబ్బు తల్లి చికిత్సకు ఖర్చు అవడం వలన ఆమెకు ఉద్యోగం అవసరం. చేతకాని ఉద్యోగంలో నేర్చుకోవడానికి, ఇచ్చే జీతానికి ఉద్యోగంలో చేరటానికి రెడీగా ఉన్నది. ఈ ఎంపికలో తాను ఎంపిక చేసిన క్యాండిడేట్ను వదులుకోవడానికి గాయత్రి ఒప్పుకోలేదు. సత్యపాల్ కూడా తను ఎంపిక చేసిన క్యాండిడేట్ని వదులుకోదలుచుకోలేదు. ఈ అభిప్రాయ భేదం ఇంట్లో అందరి ముందు వాదనగా మారింది. పని చేయించుకోవటం కోసమే కదా నువ్వు మనుషులను తీసుకుంటున్నావు. సత్యపాల్ మౌనంగా ఉంటూ చిన్నగా నవ్వాడు. ఎప్పుడూ గాయత్రి కోసం త్యాగం చేసే సత్యపాల్ ఈ విషయంలో మాత్రం పట్టుదలగా ఉండటం చూసిన పరంధామయ్య వెంటనే వసంతను ఎంపిక చేశారు. కానీ దాన్ని బయటకు చెప్పకుండా వాదన ముగింపుకు రాని అని కాచుకుని ఉన్నారు. ఆమెకు ఇంగ్లీష్ భాష సరళంగా మాట్లాడడం తెలియడం లేదు. ఆంధ్రదేశంలో ఉంటూ ఇంగ్లీష్ భాష మాట్లాడటం తెలియటం లేదు అనేది ఒక అర్హత తక్కువ అని ఆలోచించడం పెద్ద అవమానం. 2-3 నెలలు స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ క్లాసులకు వెళ్ళిందంటే ఆమె కూడా ఇంగ్లీష్లో సరళంగా మాట్లాడేస్తుంది. డిగ్రీ ముగించిన ఆమె తిన్నగా పనికి వస్తే ఏం పనిచేస్తుంది? పుట్టేటప్పుడే ఎవరూ అనుభవంతో పుట్టరు. నేర్చుకోవాలనే ఉత్కంఠ ఉంటే ఎవరైనా ఏ పనైనా సులభంగా నేర్చుకోవచ్చు. స్టెల్లా కూడా తన మొదటి కంపెనీలో అనుభవం లేకుండానే చేరుంటుంది. అన్ని ప్రశ్నలకు సత్యపాల్ వెంట వెంటనే సరైన సమాధానం చెప్పడం, తనకు ఆదరణగా ఎవరూ మాట్లాడకపోవడంతో కోపం తలకెక్కిన గాయత్రి ఒక అబద్ధమైన ప్రశ్న వేసింది. ఇంతలా ఆమెను సమర్థించి మాట్లాడుతున్నావే, ఆమె నీకేమైనా చుట్టమా? ఎటువంటి సంకోచమూ లేకుండా సత్యపాల్ సమాధానం చెప్పాడు. స్టెల్లా నీకు చుట్టమైతే వసంత నాకు చుట్టమే. కోపం తట్టుకోలేక చెల్లెలు గాయత్రి అరిచింది. నాన్న! ఆమె కోపాన్ని నిర్లక్ష్యం పరిచిన పరంధామయ్య, గాయత్రి, నీకు ఇంతకు ముందే చెప్పాను, కంపెనీ విషయాల్లో సత్యపాల్తో గొడవపడద్దు అని. వ్యాపారంలో అతను తీసుకునే నిర్ణయమే నా నిర్ణయం. ఈ కంపెనీని మొదలుపెట్టిన వెంటనే హైదరాబాద్లో మిగిలిన కంపెనీలతో పోటీ పడేంత ఎత్తుకు కంపెనీని పెంచింది అతనే. అతని నిర్ణయాలు ఏ రోజు తప్పైందే లేదు. అదేలాగా ఈ నిర్ణయం కూడా కరెక్ట్గానే ఉంటుంది. కాబట్టి నా ఎంపిక కూడా వసంతే. ఆయన నిర్ణయం స్పష్టంగా ఉన్నది. ఈ ఇంట్లో నా కోసం ఎవరూ లేరు. సొంత ఇంట్లోనే నేనొక అనాథను అని అరుచుకుంటూ కోపంగా ఏడుస్తూ తన గదివైపు పరిగెత్తింది. మహిళలిద్దరూ గాయత్రి గాయత్రి అని బ్రతిమలాడుతూ గాయత్రి వెనకే పరిగెత్తారు. కానీ గాయత్రి వాళ్ళ మొహం మీద కొట్టేటట్టు గది తలుపులను లోపల నుండి గట్టిగా తోసి తాళం వేసుకుంది. పరంధామయ్య అంతకు మించి ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయారు. మంగమ్మ వెనక్కి తిరిగి వచ్చి, ఎందుకురా ఈరోజు అంత పట్టుదల పడుతున్నావు? ఈ విషయంలో గాయత్రి కోసం వదిలిపెడితే నువ్వేమన్నా తగ్గిపోతావా అని అడిగింది కొడుకు దగ్గర. అమ్మా, నేను ఏది చేసినా కంపెనీ మంచి కోసమే చేస్తాను, నన్ను నమ్ము అని చెప్పేసి అతను తన గదికి వెళ్ళిపోయాడు. వీడు చెప్తున్న అమ్మాయిని పనిలో చేర్చుకుంటే కంపెనీకి ఏమిటంత పెద్ద మంచి జరుగుతుంది అని ఇద్దరు గందరగోళపడ్డా సత్యపాలు పైన వాళ్లకున్న అపారమైన నమ్మకం కొంచెం కూడా తగ్గలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you.